నీళ్లు నిధులు నియామకాలు ఈ మూడు సాధించటానికి తెలంగాణ కావాలని ఎంతో ఎంతోమంది బలిదానం చేయడం జరిగింది ఎంతోమంది సీనియర్ నాయకులు ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది ఏది ఏమైనా ఫైనల్గా మనకి తెలంగాణ సాధించి పెట్టిన అమ్మ మన సూనియమ్మ అమ్మగారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు సేవ చేయడానికి కానీ ఈరోజు ప్రోగ్రాం పెట్టడం జరిగింది సో ఆ ఏ కళలైతే కళలు కన్న ఈ తెలంగాణ ప్రజలు నీళ్లు నియామకాలు నిధులు ఈ మూడు ఈ మూడులలో నియామకాలు ఒక్కటి కూడా ఉద్యోగం గత ప్రభుత్వం అయ్యమైపోతే ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ లోపల యాభై వేల చిలుపు ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది ఇంకా మిగతా ఉద్యోగాలన్నీ కూడా ఈ కమింగ్ ఈ కమింగ్ డేస్లోనే ఫిల్ అప్ చేయటానికి అన్నీ సమాయత్తం చేయడం జరిగింది నీళ్ళు కూడా ప్రాణహిత చర్యలు కట్టింటి అంతటా నీళ్ళు వచ్చేది ఈ కమిషన్లు రావని కాంగ్రెస్ వాళ్ళు హాయంలో చేసిన వాటిని ఆపేసి కొత్తగా కాళేశ్వరం అని లక్ష రోజు అది కూలిపోయి ఒక్క ఒక ఎకరం కూడా నీళ్లు రాలేదు నీళ్లు గట్ల రాలేదు గంట ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గోదావరి నీళ్ళు నీళ్ళు ముప్పై సశామనం చేయాలి తెలంగాణ అనేది తెలంగాణ నీళ్ళ కోరికని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది అదేవిధంగా నిధులు కూడా నిధులు రావాలి అంటే ఇండస్ట్రీస్ రావాలి ప్రపంచం అంతా రేవంత్ రెడ్డి గారు మరియు శ్రీధర్ బాబు గారు అన్ని దేశాలు తిరుగుతూ ఆ పారిశ్రామికవేత్తలు అందరినీ కూడా తీసుకొచ్చి పరిశ్రమలు పెడితేనే అందరికీ ఉద్యోగాలు దొరుకుతాయి అని చదువులో మార్క్ నాలెడ్జ్ రావాలి చదువులో ఇంటర్నేషనల్ నెరవేర్స్ చదువులు తీసుకుపోవాలి తర్వాత స్కిల్ ఉంటే తప్ప విల్ ఉంటే తప్ప ఉద్యోగాలు దొరకవు గనుక అందరికీ స్కిల్ యూనివర్సిటీ స్కిల్స్ డెవలప్ చేయాలి ఇండస్ట్రీస్ తీసుకొస్తే నిన్నడే పేపర్లో చూసుంటారు రెండు కోట్ల రూపాయల శాలరీ ప్రైవేటు ఇండస్ట్రీ ఒక అతనికి మన దగ్గర మన రంగారెడ్డి జిల్లాలో ఉద్యోగము ప్రామిస్ చేయడం జరిగింది ఉద్యోగం ఇవ్వడం జరిగింది కనుక ప్రభుత్వ ఉద్యోగాల మీదనే ఆధారపడకండి ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మీకు సాధించి పెడతాం ఇండస్ట్రీస్ తీసుకొచ్చి అనేది మహేశ్వరం అదృష్టం ఇక్కడనే మనం స్థాపించడం జరుగుతూ ఉంది అదేవిధంగా మన పిల్లలు భారణ పోయో ఉక్రెయిన్ పోయో రష్యా పోయో చైనా పోయో అమెరికాలో చదువుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది అసలు ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీస్ అన్నిటినీ మన మహేశ్వరంకి తీసుకొస్తే మన పిల్లలు అట్టడుగు వర్గాల పిల్లలు ముఖ్యంగా విదేశాలలో పోయి చదువుకోలేకపోతున్నారు గొప్ప స్థానాలకు పోలేకపోతున్నారు కనుక ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చి ఇక్కడనే ప్రపంచ స్థాయిలో విద్యను ఇచ్చి స్కిల్ని ఇచ్చి ఇండస్ట్రీస్ నీటిని తెచ్చి అందరికీ ఉద్యోగాన్ని కోరికగా ప్రభుత్వం పనిచేస్తుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా నిజమైన కళలు మూడు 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 ఈ కాంగ్రెస్ ఆయంలోనే జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అమ్మకు అందరూ కూడా ఈ రోజు కృతజ్ఞత తెలియజేయడానికి బట్టి అందరు కృతజ్ఞత తెలియజేయవలసిందిగా నేను కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తా తెలుగు తల్లి తెలంగాణ తల్లి ఏ విధంగా ఉండాలో అనేది ఇది ఉన్నట్టు కాకుండా నిజంగా ఒక మన తల్లిలాగా కనబడే విగ్రహాన్ని ఈ రోజు ఆవిష్కరించడం జరుగుతూ ఉంది సాయంత్రం ముఖ్యమంత్రి గారు చెప్పెన్స్ లో ఉన్న కార్యకర్తలు అందరూ అక్కడికి రావాల్సిందిగా ప్రార్థి ఓకే